Hi friends, welcome to biology for DSC. ఆవరణ సంబంధ అనుకూలనాలు అనుక్రమం, ఆవరణ సంబంధ సేవలు అనే ఈ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీలో ముఖ్య అంశాలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వైవిధ్యం అనేది జీవుల యొక్క ముఖ్య లక్షణం. వైవిధ్యం అనేది జీవుల యొక్క ముఖ్య లక్షణం అంటే జీవులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. జీవులు తమ స్వతంత్ర ఉనికిని చాటుతూనే భౌతిక పరిసరాలలో ఉన్న ఇతర జీవులతో పరస్పర సంబంధాలను ఏర్పరచుకుంటాయి. వాటి యొక్క స్వతంత్ర ఉనికిని చాటుతూనే ఇతర జీవులతోటి పరస్పర సంబంధాలని ఏర్పరచుకుంటూ ఉంటాయి. ఒకే రకానికి చెందిన జీవుల సమూహాన్ని ఏమంటాము? జనాభా అంటాం. ఒక ప్రదేశంలోని వివిధ రకాల జీవులు పరస్పర సంబంధాలను కలిగి ఉంటే దానిని సముదాయము లేదా సంఘం అంటాం. ఒక ప్రదేశంలోని వివిధ రకాల జీవులు పరస్పర సంబంధాలను కలిగి ఉంటే దాన్ని ఏమంటాము? సముదాయము లేదా సంఘం అంటాం. ఆవరణ శాస్త్ర అధ్యయనానికి సంబంధించిన ఒక ప్రమాణాన్ని ఆవరణ వ్యవస్థ అంటాం. ఆవరణ శాస్త్ర అధ్యయనానికి సంబంధించిన ఒక ప్రమాణాన్ని ఏమంటాం? ఆవరణ వ్యవస్థ అంటాం. కొన్ని ఆవరణ వ్యవస్థలు కలిసి బయోమ్ని ఏర్పరుస్తాయి. అంటే మనం ఇక్కడ ఏమనుకున్నాం? ఆవరణ శాస్త్ర అధ్యయనానికి సంబంధించి ఒక ప్రమాణాన్ని, జస్ట్ ఒక ప్రమాణాన్ని ఏమో ఆవరణ వ్యవస్థ అనుకుంటాం. ఆవరణ వ్యవస్థలు కలిపి బయోమ్ ఏర్పడుతుంది అనమాట. ఆవరణ వ్యవస్థలు, కొన్ని ఆవరణ వ్యవస్థలు కలిసి బయోమ్ని ఏర్పరుస్తాయి. భూగోళంపై కొన్ని సంక్లిష్ట బయోమ్లు ఉంటాయి. అందుకే భూగోళాన్ని మొత్తంగా కలిపి బయోస్ఫియర్ అంటాం. అంటే ఇక్కడ మనం భూమిని కూడా ఏమంటాము? బయోస్ఫియర్ అని అంటాం అనమాట. ఎందుకంటే భూగోళాన్ని మొత్తంగా కలిపి మనం బయోస్ఫియర్ అంటాం. ఎందుకంటే ఈ భూమి మీద అనేక బయోమ్లు ఉంటాయన్నమాట. కొన్ని సంక్లిష్ట బయోమ్లు కలిపితేనే భూమి ఏర్పడ్డది. కొన్ని ఆవరణ వ్యవస్థలు కలిస్తేనే బయోమ్లు ఏర్పడ్డాయి. కొన్ని బయోమ్లు కలిసి బయోస్ఫియర్ ఏర్పడ్డది. నెక్స్ట్ రామ్దేవ్ మిశ్రాని భారత ఆవరణ శాస్త్ర పితామహుడు అంటాం. రామ్దేవ్ మిశ్రాని ఏమంటాము? భారత ఆవరణ శాస్త్ర పితామహుడు అంటాం. జీవద్రవ్యము, కణాలు, కణజాలాలు, అంగాలు, జీవి అనే వివిధ సంవిధాన స్థాయిలను జీవరాశుల స్థాయిలో గుర్తించవచ్చు. ఫస్ట్ ఏంటి? జీవద్రవ్యం, తర్వాత కణాలు, కణాలు కలిస్తే కణజాలాలు, కణజాలాలు కలిస్తే అంగాలు, అంగాల నుంచి జీవి. ఇలాగా వివిధ సంవిధాన స్థాయిలను జీవరాశుల స్థాయిలో మనం గుర్తించవచ్చు. జనాభా, సముదాయము, ఆవరణ వ్యవస్థ మరియు భయంలను ఆవరణ వ్యవస్థ స్థాయిలో గుర్తించవచ్చు. జనాభా, సముదాయము, ఆవరణ వ్యవస్థ మరియు భయంలను ఆవరణ వ్యవస్థ స్థాయిలో గుర్తించవచ్చు. మనం అనుకున్నాం కదా ఆవరణ వ్యవస్థ అనేది ఒక ప్రమాణం అని. ఆవరణ వ్యవస్థల్లో ఎలా ఉంటుంది? ఆవరణ వ్యవస్థ స్థాయిల్లో అంటే జనాభా ఉంటుంది, సముదాయం ఉంటుంది. ఈ సముదాయాలన్నీ కలిపి ఆవరణ వ్యవస్థ అంటాము. ఆవరణ వ్యవస్థలన్నీ కలిసి భయంలో ఏర్పడతాయి. ఇవన్నీ ఏంటి? ఆవరణ వ్యవస్థ స్థాయిలు అనమాట. జీవి యొక్క సంవిధాన స్థాయిలు అంటే జీవద్రవ్యము, కణాలు, కణజాలాలు, అంగాలు, జీవి అనేవి వివిధ రకాలైన జీవరాశుల స్థాయిలు అనమాట. అవి ఇవేమో ఆవరణ వ్యవస్థ స్థాయిలు. జనాభా, సముదాయం, ఆవరణ వ్యవస్థ, బయోమ్లు ఆవరణ వ్యవస్థ యొక్క స్థాయిలు.
నెక్స్ట్, జీవికి వాతావరణానికి మధ్య గల సంబంధాలను, అట్లే వివిధ జీవుల మధ్య ఏర్పడి ఉన్న పరస్పర సంబంధాలను, వాటికి వాతావరణానికి మధ్య గల ఉండే సంబంధాలను తెలిపేదే ఆవరణ శాస్త్రం. అసలు ఈ ఆవరణ శాస్త్రం అంటే ఏంటి? జీవికి వాతావరణానికి మధ్య గల సంబంధాలు, జీవికి వాతావరణానికి మధ్య గల సంబంధాలు, అలాగే వివిధ జీవుల మధ్య ఏర్పడి ఉన్న పరస్పర సంబంధాలను, వాటికి వాతావరణానికి మధ్య ఉండే సంబంధాలను తెలిపేదే ఆవరణ శాస్త్రము. వివిధ జీవుల మధ్య ఏర్పడి ఉన్న పరస్పర సంబంధాలు, అదేవిధంగా జీవులకి వాతావరణానికి మధ్య పరస్పర సంబంధాలను, వాటికి వాతావరణానికి మధ్య ఉండే సంబంధాలని, అంటే జీవులకి ఒక మాటలో చెప్పాలంటే జీవులకి వాతావరణానికి మధ్య ఉన్న సంబంధాలు, జీవులకి జీవులకి మధ్య ఉన్న సంబంధాలు, వివిధ జీవులకు మధ్య ఉన్నటువంటి పరస్పర సంబంధాలను తెలియజేసేదే ఆవరణ శాస్త్రం. జీవులు తమ మనుగడకే కాక ప్రత్యుత్పత్తికి కొరకు కూడా తమ పరిసరాలతో అనేక అనుకూలనాలు చూపిస్తాయి. తమ మనుగడ కొరకే కాదు, అంతేకాదు ప్రత్యుత్పత్తి కొరకు కూడా తమ పరిసరాలతోటి ఈ అనుకూలనాలు అనేవి చూపిస్తాయి. తమ మనుగడ గురించే కాదు, తాము బ్రతకడం గురించే కాదు, తమ యొక్క ప్రత్యుత్పత్తికి కొరకు కూడా అనుకూలనాలను చూపిస్తాయి. ఉష్ణోగ్రతల్లో కలిగే వార్షిక మార్పుల వలన స్పష్టమైన ఋతువులు ఏర్పడతాయి. ఫస్ట్ ఏంటి మనకి ఈ అనుకూలనాలు అనేవి ఎలా ఏర్పడతాయి అంటే, ఫస్ట్ ఉష్ణోగ్రతల్లో వార్షిక మార్పులనే మనం ఏమంటాము? ఋతువులు ఏర్పడతాయి అంటాం. వార్షిక వర్షపాతం, వర్షం మరియు మంచు ఉష్ణోగ్రతల మార్పుల కారణంగా ఈ ఋతువుల్లో మార్పులు అనుకున్నాం కదా, ఉష్ణోగ్రతల్లో మార్పు, వార్షిక వర్షపాతంలో మార్పు, వీటి కారణంగా మరలా ఎడారులు, వర్షాధార అడవులు, టండ్రాలు వంటి బయోమ్లు ఏర్పడ్డాయి. వీటిని ఏమంటాయి ఇప్పుడు బయోమ్లు అంటే? ఎడారులు, వర్షాధార అడవులు, టండ్రాలు వంటి ప్రధానమైన బయోమ్లు ఏర్పడ్డాయి. జీవులు తమ వాతావరణానికి సరిపోయినట్లుగా ఏర్పరచుకునే స్వరూప సంబంధ, శరీర ధర్మ సంబంధ మరియు ప్రవర్తన సంబంధ సర్దుబాట్లనే అనుకూలనాలు అంటాం. అసలు అనుకూలనాలు అంటే ఏంటి? జీవులు తమ వాతావరణానికి సరిపోయినట్లుగా ఏర్పరచుకునే స్వరూప సంబంధ, శరీర ధర్మ సంబంధ ఏంటి? స్వరూప సంబంధమైన, శరీర ధర్మ సంబంధమైన మరియు ప్రవర్తనా సంబంధమైన సర్దుబాట్లు ఏర్పరచుకుంటాయి. వాతావరణానికి కానీ, మార్పులకి కానీ, ఋతువులకి కానీ, ఉష్ణోగ్రతకు సంబంధించిన మార్పులకు కానీ శరీర ధర్మ శాస్త్రపరంగా, స్వరూప సంబంధంగా, ప్రవర్తనా పరంగా సర్దుబాట్లు చేసుకుంటాయి. ఈ సర్దుబాట్లనే మనం అనుకూలనాలు అంటాం. చాలా అనుకూలనాలు దీర్ఘకాలిక పరిణామ క్రమంలో ఏర్పడి జన్యుపరమైన స్థిరత్వాన్ని పొందుతాయి. చాలా అనుకూలనాలు దీర్ఘకాలిక పరిణామ క్రమంలో ఏర్పడి జన్యుపరమైన స్థిరత్వాన్ని పొందుతాయి. చాలా అనుకూలనాలు అనేవి దీర్ఘకాలిక పరిణామ క్రమంలో ఏర్పడి జన్యుపరమైన స్థిరత్వాన్ని పొందుతాయి. ఈ అనుకూలనాలు అనేవి ఈ అనుకూలనాలు ఏమవుతాయి? ఫస్ట్ చిన్న మార్పులుగా మొదలవుతాయి, తర్వాత దీర్ఘకాలిక పరిణామ క్రమంలో పెద్ద చేంజెస్ అవుతాయి అన్నమాట. దీర్ఘకాలిక పరిణామ క్రమంలో ఏర్పడి అలా కాలం గడిచే కొద్దీ ఏర్పడి జన్యుపరమైన స్థిరత్వాన్ని పొందుతాయి. అనుకూలనాలు కాస్త ప్రతి జీవికి అప్లై అవుతాయి అన్నమాట. జన్యుపరంగా అంటే ప్రతి ఆ జాతికి చెందిన జీవుల్లో ఒక జన్యుపరంగా స్థిరమైన మార్పులుగా మారిపోతాయి అనుకూలనాలు కాస్త. నెక్స్ట్ యూజెన్ వార్మింగ్ మొక్కల సముదాయాలను మొక్కలకు నీటికి ఉన్న సంబంధాల ఆధారంగా మూడు రకాలుగా వర్గీకరించాడు. యూజెన్ వార్మింగ్ అనే ఆయన మొక్కల సముదాయాలను మొక్కలకు నీటికి ఉన్న సంబంధాల ఆధారంగా మొక్కల సముదాయాల్ని ఈ యూజెన్ వార్మింగ్ అనే ఆయన మొక్కల సముదాయాలకు మొక్కలకు నీటికి గల సంబంధాల ఆధారంగా మూడు రకాలుగా వర్గీకరించాడు. నీటి మొక్కలు పూర్తిగా నీటిలో కానీ బాగా తడిగా ఉన్న నేలల్లో కానీ పెరుగుతాయి. నీటి మొక్కలు అంటే అసలు నీటి మొక్కలు అంటే ఏంటి? పూర్తిగా నీటిలో పెరిగే మొక్కలు నీటి మొక్కలు అంటాం. బాగా తడిగా ఉన్న నేలల్లో కానీ పెరిగే మొక్కల్ని మనం నీటి మొక్కలు అంటాం. పూర్తిగా నీటిలో పెరిగేవి కానీ బాగా తడిగా ఉన్న నేలల్లో కానీ పెరుగుతాయి. Pistia Lemna Salvinia, Pistia Lemna Salvinia, Pistia Lemna Salvinia వీటిని నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు. వీటికి మృత్తికతో సంబంధం ఉండదు. పిస్టియా లెమ్నా సాల్వినియా అంటే ఇక్కడ ఈయన యూజన్ వార్మింగ్ ఉన్నారు కదా, ఈయన మొక్కల్ని మూడు రకాలుగా విభజించారు. ఫస్ట్ ఏంటి? నీటికి సంబంధం ఉన్న మూడు రకాలుగా వర్గీకరించారు Eugen Warming. Pistia Lemna Salvinia నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు ఇవి. వీటికి మృత్తికతో ఎటువంటి సంబంధం ఉండదు. అంటే జస్ట్ పైన ఇలా పెరుగుతాయి అన్నమాట. ఇలా వాటర్ సర్ఫేస్ ఇది అనుకుంటే ఇలా పెరుగుతాయి. నెక్స్ట్ నింఫియా విక్టోరియా. మనకి ఇక్కడ పిస్టియా లెమ్నా సాల్వినియాకి ఒక హింట్ ఉంటుంది. ఏంటంటే లెపిజ్మా. లెపిజ్మా అనేది ఒక మనకి జువాలజీ చదువుతాం, అది ఒక జీవి లెపిజ్మా. లెపిజ్మా అంటే లే అంటే ఏంటి? లెమ్నా. లెపిజ్మా అంటే లే అంటే లెమ్నా, పి అంటే పిస్టియా, సా అంటే సాల్వినియా, లెపిజ్మా. నెక్స్ట్ నింఫియా మరియు విక్టోరియా, దీనికి హింట్ ఏంటంటే నీవే అనమాట. ఇవి ఎక్కడ పెరుగుతాయి? వేరు వ్యవస్థ సహాయంతో మృత్తికలో స్థాపితమై నీటిపై తేలే పత్రాలను కలిగి ఉంటాయి. అంటే ఇక్కడ కింద వేరు వ్యవస్థ ఉంటుంది కానీ పైన మళ్ళీ ఇలా తేలుతాయి అనమాట. పైన ఇలా వాటర్ ఉంటే పైన తేలుతాయి, కింద వీటిని ఏమంటాము? నీటిపై తేలే పత్రాలను కలిగి ఉంటాయి నింఫియా మరియు విక్టోరియా. నెక్స్ట్ మూడోది ఏంటి? అవలంబితంగా అంటే కింద ఉంటాయి, మధ్యలో ఉంటాయి అనమాట. అవలంబితంగా అంటే నీటికి యొక్క సర్ఫేస్కి మధ్యలో అనమాట. ఇదంతా నీరు అనుకుంటే ఇక్కడ ఉంటాయి ఈ మొక్కలు, ఇక్కడ ఉంటాయి ఇలా.
అంటే పైకి ఏం కనపడవు ఇవి. అటువంటి మొక్కలకు ఉదాహరణ ఏంటి? Hydrilla, I and U, Hydrilla utricularia. దీనికి ఏంటంటే హైడ్రిల్లా యుట్రికులేరియా. నెక్స్ట్ వాలిస్నేరియా పూర్తిగా నీటిలో మునిగి ఉండి వేరు వ్యవస్థ సహాయంతో కొలను యొక్క అడుగు భాగంలో ఇక్కడ పెరుగుతుంది అంతే. జస్ట్ కొలను యొక్క అడుగు భాగంలో నాటుకొని ఉండే మొక్క వాలిస్నేరియా. నెక్స్ట్ సాజిటేరియా, టైఫా, లిమ్నోఫిలా మొక్కలు పాక్షికంగా నీటిలో కానీ పాక్షికంగా వాయుగతంగా కానీ జీవిస్తాయి. ఈ సాజిటేరియా, టైఫా, లిమ్నోఫిలా మొక్కలు పాక్షికంగా నీటిలో కానీ పాక్షికంగా వాయుగతంగా కానీ జీవించే మొక్కలు అనమాట. 1 మినిట్. అంటే వీటిని ఏమంటామంటే సాజిటేరియా, టైఫా, లిమ్నోఫిలా వీటిని ఉభయచర మొక్కలు అంటాం. అంటే ఇక్కడ ఏంటి, పాక్షికంగా నీటిలో ఉంటాయి, అంటే అటు నీటిలో కాకుండా పైకి కాకుండా ఉంటాయి అనమాట. నీటిలోని పాక్షికంగా ఇటువంటి ఉండే మొక్కలు ఉభయచర మొక్కలు అంటాం. అయితే యూజెన్ వార్మింగ్ మనం అనుకున్నాం కదా, యూజెన్ వార్మింగ్ నీటి మొక్కలు, మధ్య రకం మొక్కలు లేదా అసలు మొక్కల్ని యూజెన్ వార్మింగ్ నీటి మొక్కలు, సముద్బీజ మొక్కలు, ఎడారి మొక్కలుగా విభజించారు ఈయన. నెక్స్ట్ నీటి మొక్కల్లో వేరు వ్యవస్థకు ప్రాధాన్యత లేదు. నీటి మొక్కల్లో వేరు వ్యవస్థకు ప్రాధాన్యత ఉందా? లేదు. కనుక వేర్లు అభివృద్ధి చెంది ఉండవు. వేర్లకి ఇంపార్టెన్స్ లేదు నీటి మొక్కల్లో. కొన్ని మొక్కల్లో నీటిలో మునిగి ఉన్న పత్రాలు వేర్లుగా పనిచేస్తాయి. కొన్ని మొక్కల్లో నీటిలో మునిగి ఉన్న పత్రాలే వేర్ల యొక్క రోల్ని ప్లే చేస్తూ ఉంటాయి అన్నమాట, వేర్లుగా పనిచేస్తాయి. నీటి మొక్కల్లో వేరు తొడుగులు ఉండవు. నీటిలో కొన్ని మొక్కలు వేరు వరలను చూపిస్తాయి. నీటి మొక్కల్లో వేరు తొడుగులనే ఉండవు. నీటిలో కొన్ని మొక్కలు వేరు వరలను చూపిస్తాయి. నీటి మొక్కల యొక్క కాండాలు పొడవుగా, సన్నగా, నమ్యతని కలిగి ఉంటాయి. నీటి మొక్కల యొక్క కాండాలు ఎలా ఉంటాయి? పొడవుగా, సన్నగా, నమ్యతని కలిగి ఉంటాయి. నీటి మొక్కలలో పత్రాలు పలుచగా, పొడవైన రిబ్బన్ ఆకారంలో కానీ దీర్ఘకారంగా కానీ లేదా చీలిపోయి ఉంటాయి. నీటిపై తేలే పత్రాలు పెద్దవిగా ఊర్ధ్వతలంపై మైనపు పొరతో కప్పబడి ఉంటాయి. నీటిలో మునిగి ఉండే మొక్క భాగాలలో అవభాసిని ఉండదు. నీటిలో మునిగి ఉండే మొక్క యొక్క భాగాలలో ఈ అవభాసిని అనేది ఉండదు. నీటి మొక్కల్లోని బాహ్య చర్మంలో హరిత రేణువులు ఉంటాయి కాబట్టి బాహ్య చర్మం శోషణ క్రియతో పాటు కిరణజన్య సంయోగ క్రియను కూడా జరుపుతాయి. ఇక్కడ బాహ్య చర్మంలో ఏముంటాయి? హరిత రేణువులు ఉంటాయి. నీటి మొక్కల్లోని బాహ్య చర్మంలో అవి కూడా పచ్చగానే ఉంటాయి కదా, వాటిలో కూడా హరిత రేణువులు ఉంటాయి. బాహ్య చర్మం శోషణ క్రియతో పాటు కిరణజన్య సంయోగ క్రియను కూడా జరుపుతాయి.
నెక్స్ట్, పూర్తిగా మునిగి ఉన్న నీటి మొక్కలలో పత్ర రంధ్రాలు ఉండవు. పూర్తిగా మునిగి ఉన్న నీటి మొక్కలలో పత్ర రంధ్రాలు ఉండవు. వాయు మార్పిడి నేరుగా విసరణ పద్ధతిలో జరుగుతుంది. పూర్తిగా మునిగి ఉన్న నీటిలో ఈ పత్ర రంధ్రాలు ఉండవు. మరి వాయు మార్పిడి ఎలా జరుగుతుంది? పూర్తిగా నీటిలో మునిగి ఉన్న మొక్కలలో అంటే పూర్తిగా నీటిలో మునిగి ఉన్న మొక్కలలో పత్ర రంధ్రాలు ఉండవు, కానీ వాయు మార్పిడి జరుగుతుంది. ఎలా జరుగుతుంది? విసరణ పద్ధతిలో. నీటిలో మునిగి ఉన్న మొక్కలలో వాయు మార్పిడి విసరణ పద్ధతిలో జరుగుతుంది. నీటిపై తేలే పత్రాలు గల మొక్కలలో పత్రరంధ్రాలు ఊర్ధ్వ బాహ్య చర్మం పైన మాత్రమే ఉంటాయి. నీటిపై తేలే పత్రాలు గల మొక్కలలో పత్రరంధ్రాలు ఊర్ధ్వ బాహ్య చర్మం పైన మాత్రమే ఉంటాయి. నీటిపై తేలే పత్రాలు గల మొక్కల్లో పత్రరంధ్రాలు ఉంటాయి, ఎందుకంటే ఆకులు పైన ఉంటాయి కాబట్టి ఊర్ధ్వ బాహ్య చర్మం పైన మాత్రమే ఉంటాయి. నెక్స్ట్, నీటి మొక్కల్లో వాయుపూరిత మృదు కణజాలం ఉండడం వలన మొక్క నీటిపై తేలడానికి ఉపయోగపడుతుంది. నీటి మొక్కలలో వాయుపూరిత మృదు కణజాలం ఉంటుంది. ఈ వాయుపూరిత మృదు కణజాలం అంటే అక్కడే కొంచెం వాటర్లో తేలాలి, అది మొక్క మునిగిపోద్ది కదా లేకపోతే. ఆ వాటి యొక్క కణజాలం అనేది ఎలా ఉంటుంది? వాయుపూరిత మృదు కణజాలం అనేది ఉంటుంది. నీటి మొక్కలలో వాయుపూరిత మృదు కణజాలం ఉండడం వలన మొక్క నీటిపై తేలడానికి ఉపయోగపడుతుంది. నీటి మొక్కల్లో యాంత్రిక కణజాలాలు మరియు దారువు కొద్దిగానే ఏర్పడి ఉంటాయి. నీటి మొక్కల్లో యాంత్రిక కణజాలాలు మరియు దారువు కొద్దిగానే ఏర్పడతాయి. నీటి మొక్కల్లో యాంత్రిక కణజాలాలు దారువు కొద్ది మొత్తంలోనే కొద్దిగానే ఉంటాయి. అదేవిధంగా ఈ నీటిపైన తేలాలి కాబట్టి మొక్క వాయుపూరిత మృదు కణజాలం అనేది ఉంటుంది. నీటి మొక్కల్లో యాంత్రిక కణజాలాలు మరియు దారువు కొద్దిగానే ఏర్పడి ఉంటాయి. యాంత్రిక కణజాలాలు మరియు దారువు కొద్దిగానే ఏర్పడి ఉంటాయి. మృత్తికలోని రంధ్రాలలో నీరు వాయువులు దాదాపు సమానంగా ఉండే ప్రదేశాల్లో పెరిగే మొక్కలను సమోద్బీజాలు అంటారు. మృత్తికలోని రంధ్రాలలో నీరు వాయువులు దాదాపు సమానంగా ఉండే ప్రదేశాలలో పెరిగే మొక్కలను సమోద్బీజాలు అంటారు. యూజన్ వార్మింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా మూడు మూడు రకాలుగా విభజించారు కదా యూజన్ వార్మింగ్. ఫస్ట్ది ఏంటి? నీటి మొక్కలు కంప్లీట్ అయింది ఇప్పటి వరకు, అది ఒక రకం. రెండవది ఏంటి? సమోద్బీజాలు. మృత్తికలోని రంధ్రాలలో నీరు వాయువులు దాదాపు సమానంగా ఉండే ప్రదేశాల్లో పెరిగే మొక్కలను ఏమంటాం మనం? సమోద్బీజాలు అంటాం. మృత్తికలోని రంధ్రాలలో నీరు వాయువులు దాదాపు సమానంగా ఉండే ప్రదేశాల్లో పెరిగే మొక్కలను సమోద్బీజాలు అంటారు. ఆవాసాలలో నీరు వాయువులు సమానంగా ఉంటే అవి పంటలకు అరణ్యాల పెరుగుదలకు అనుకూలంగా ఉంటాయి. ఆవాసాలలోని నీరు వాయువులు సమానంగా ఉంటే, ఆవాసాలలో నీరు వాయువులు సమానంగా ఉంటే అవి పంటలకు అరణ్యాల పెరుగుదలకు అనుకూలంగా ఉంటాయి. నీరు వాయువులు సమానంగా ఉంటే అవి నీరు వాయువులు సమానంగా ఉంటే అవి ఏంటి? పంటలు అరణ్యాల పెరుగుదలకి నీరు కావలసిన వాయువులు సమానంగా ఉంటాయి. అటువంటి ప్రదేశాల్లో పెరిగే వాటిని ఏమంటాం మనం? సమోద్బీజాలు అంటాం అన్నమాట.
నీరు వాయువులు దాదాపు సమానంగా ఉంటే ఆ ప్రదేశాల్లో పెరిగే మొక్కల్నే సమోద్బీజాలు అంటాం. ఆవాసాల్లో నీరు వాయువులు సమానంగా ఉంటే అవి పంటలకి, అరణ్యాల పెరుగుదలకి అనుకూలంగా ఉంటాయి. ఉష్ణమండల మరియు సమశీతోష్ణ అడవులు, గడ్డి మైదానాలు లేదా వివిధ పంట మొక్కలు అన్నీ సమోద్బీజాల రకానికి చెందిన మొక్కలు. ఉష్ణమండల మరియు సమశీతోష్ణ అడవులు, గడ్డి మైదానాలు, వివిధ పంట మొక్కలు అన్నీ సమోద్బీజాల రకానికి చెందిన మొక్కలు. ఇక్కడ ఏంటి? సమోద్బీజానికి చెందిన మొక్కలు ఉష్ణమండల సమశీతోష్ణ అడవులు, ఉష్ణమండల మరియు సమశీతోష్ణ అడవులు, గడ్డి మైదానాలు, వివిధ పంట మొక్కలు ఇవన్నీ సమోద్బీజాలు. ఉష్ణమండల మరియు సమశీతోష్ణ అడవులు, గడ్డి మైదానాలు, వివిధ పంట మొక్కలు అన్నీ సమోద్బీజాల రకానికి చెందిన మొక్కలు. సమోద్బీజాల రకానికి చెందిన మొక్కలు. జలాభావ స్థితిలో పెరిగే మొక్కల్ని ఎడారి మొక్కలు అంటారు. అంటే నీరు తగిన పరిస్థితుల్లో దొరకకపోవడాన్ని ఏమంటాం? జలాభావ స్థితులు అంటాం. జలాభావ స్థితుల్లో పెరిగే మొక్కల్ని ఏమంటాము? జలాభావ స్థితిలో పెరిగే మొక్కల్ని ఎడారి మొక్కలు అని అంటాం. ఇక్కడ మనకి సమోద్బీజాలకు ఉదాహరణ ఏంటి? గోధుమ, మొక్కజొన్న, బార్లీ, బఠానీ, చెరుకు, గడ్డి మైదాన జాతులు. ఇక్కడ మనం పంట మొక్కలు అన్నాం కదా, అనేక పంటలు మొక్కలకి అంటే అవి ఏంటి? సమోద్బీజాలు అనమాట. గోధుమ, మొక్కజొన్న, బార్లీ, బఠానీ ఇవన్నీ మొక్కలు. ఇవన్నీ మధ్య రకం మొక్కలు. వీటికి నీరు వాయువులు అన్నీ సమానంగా అందుతాయి. అటువంటి మొక్కలు ఏమంటాము? మధ్య రకం లేదా సమోద్బీజాలు అంటాం. గోధుమ, మొక్కజొన్న, బార్లీ, బఠానీ, చెరుకు, గడ్డి మైదాన జాతులు, ఉష్ణమండల సమశీతోష్ణ అడవుల్లో పెరిగే చాలా మొక్కలు, వీటినన్నీ ఏమంటాము? సమోద్బీజాలు అంటాం అనమాట. నెక్స్ట్ జలాభావ స్థితుల్లో పెరిగే మొక్కలను ఎడారి మొక్కలు అంటాం. జలాభావ స్థితుల్లో పెరిగే మొక్కలను ఏమంటాం? ఎడారి మొక్కలు అంటాం. నెక్స్ట్ అతి తక్కువ కాలంలో తమ యొక్క జీవిత కాలాన్ని ముగించుకునే ఎడారి మొక్కలను అల్పకాలికాలు అంటాం. అతి తక్కువ కాలంలో తమ యొక్క జీవిత కాలాన్ని ముగించుకునే ఎడారి మొక్కలను ఏమంటాము? అల్పకాలిక అంటాం. అల్పకాలిక మొక్కలు. అతి తక్కువ జీవితకాలంలో తమ యొక్క జీవితకాలాన్ని ముగించుకునే ఎడారి మొక్కల్ని అల్పకాలిక మొక్కలు అంటాం. ఉదాహరణ ట్రిబ్యులస్. నెక్స్ట్ రసభరిత మొక్కలు నీటిని తమ యొక్క దేహ భాగాలలో జిగురు రూపంలో నిల్వ చేసుకుంటాయి. రసభరిత మొక్కలు నీటిని తమ యొక్క దేహ భాగాలలో నిల్వ చేసుకుంటాయి. ఇవేంటి? రసభరితమైన మొక్కలు అనమాట. రసభరిత మొక్కలు అనుకున్నాం కదా, అంటే ఎడారి మొక్కల్లో ఒక రకం ఏంటి? అల్పకాలిక మొక్కలు ఫస్ట్ది. రెండవది ఏంటి? రసభరిత మొక్కలు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి? మూడవది రసభరితం కాని మొక్కలు. ఫస్ట్ ఏంటివి ఎడారి మొక్కల్లో మొదటి రకం అల్పకాలికాలు. అంటే తమ యొక్క జీవితకాలాన్ని అతి తక్కువ కాలంలో ముగించుకునే ఎడారి మొక్కల్ని ఏమంటాం మనం? అల్పకాలిక మొక్కలు అంటాం. ఉదాహరణ ఏంటి? ట్రిబ్యులస్. నెక్స్ట్ రసభరిత మొక్కలు ఈ నీటిని తమ దేహ భాగాల్లో జిగురు రూపంలో నిల్వ చేసుకుంటాయి. ఓపెన్షియాలో రసభరిత కాండం ఉంటుంది. ఓపెన్షియాలో రసభరిత కాండం ఉంటుంది. ఇదేంటి?
రసభరిత మొక్క అన్నమాట. రసభరిత కాండాన్ని చూడొచ్చు మనం. రసభరిత కాండం ఉండే ఎడారి మొక్కలకు ఉదాహరణ ఏంటి? ఒపన్షియా. అలోవేరా ఉంది కదా, అలోవేరాలో రసభరిత పత్రం ఉంటుంది. రసభరిత కాండమేమో ఒపన్షియాలో ఉంటుంది, రసభరిత పత్రమేమో అలోలో ఉంటుంది. నెక్స్ట్ ఆస్పరాగస్ రసభరిత వేర్లను కలిగి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒపన్షియా, అలో, ఆస్పరాగస్ ఇవన్నీ ఏంటి? ఎడారి మొక్కలు. ఎడారి మొక్కలు ఫస్ట్ ఎడారి మొక్కల్లో మొదటి రకం ఏమనుకున్నాం? అల్పకాలికాలు అనుకున్నాం. ఇవేంటి? రసభరిత ఎడారి మొక్కలు. ఒపన్షియా, అలో, ఆస్పరాగస్ రసభరిత ఎడారి మొక్కలు. ఈ రసభరిత ఎడారి మొక్కల్లో మూడు రకాలుగా ఉన్నాయి మరలా: రసభరిత కాండం, రసభరిత పత్రం, రసభరిత వేరు. రసభరిత కాండానికి ఉదాహరణ ఒపన్షియా. రసభరిత కాండానికి ఉదాహరణ ఒపన్షియా. నెక్స్ట్ రసభరిత పత్రం. రసభరిత పత్రాన్ని మనం దేంట్లో చూడొచ్చు? అలోవేరాలో చూడొచ్చు. నెక్స్ట్ ఆస్పరాగస్లో మనం రసభరిత వేర్లను చూడొచ్చు. ఆస్పరాగస్లో రసభరిత వేర్లను చూడొచ్చు. నెక్స్ట్ దీర్ఘకాలిక జలాభావ స్థితులను తట్టుకోగల బహువార్షిక మొక్కలను రసభరితం కాని మొక్కలు అంటాం. అంటే ఇక్కడ వీటిలో ఏంటి, ఇలాగా మనకి రసం అనేది వేర్లలో ఉంటే ఒపన్షియా, పత్రంలో ఉంటే అలోవెరా, అదేవిధంగా రసభరిత వేర్లలో ఉంటే ఆస్పరాగస్, కాండంలో ఉంటే ఒపన్షియా, పత్రంలో ఉంటే అలోవెరా, వేర్లను కలిగి ఉంటే ఆస్పరాగస్ అనుకున్నాం కదా. కానీ కొన్ని ఎడారి మొక్కలు ఎలా ఉంటాయి? దీర్ఘకాలిక అంటే అసలు మొత్తం వాటర్ అవైలబుల్గా లేని కండిషన్లో, దీర్ఘకాలిక జలాభావ పరిస్థితులను తట్టుకోగల కండిషన్లో ఈ పెరిగే బహువార్షిక మొక్కలు ఉంటాయి. ఈ బహువార్షిక మొక్కలను రసభరితం కాని మొక్కలు అంటారు. ఉదాహరణ ఏంటి? కాజురైనా. అంటే ఇవి ఇంకా వాటిలో ఎటువంటి రసం అనేది ఉండదన్నమాట. ఎడారి మొక్కలలో పొడవైన శాఖాయుతమైన వేరు వ్యవస్థ, బాగా అభివృద్ధి చెందిన వేరు తొడుగులు, మూల కేశాలు, కేశాలతో లేదా మైనంతో కప్పబడిన ఉపరితలం గల కొరచైన దారీత గట్టి కాండం ఉంటాయి. అంటే ఇక్కడ ఎడారి మొక్కల్లో ఎటువంటి అనుకూలనాలు ఉన్నాయి అంటే పొడవైన శాఖాయుత వేరు వ్యవస్థ ఉంటుంది. మనం అక్కడ నీటి మొక్కల్లో డిస్కస్ చేసాం, వేరు వ్యవస్థ క్షీణించి ఉంటుందని చెప్పాం. కానీ ఇక్కడ ఎడారి మొక్కల యొక్క వేర్ల విషయానికి వస్తే ఎటువంటి అనుకూలనాలు చెందుంటాయి? ఎడారి మొక్కల యొక్క వేర్లు పొడవైన శాఖాయుతమైన వేరు వ్యవస్థగా ఉంటాయి, అభివృద్ధి చెందిన వేరు తొడుగులు ఉంటాయి. అక్కడ మనం నీటి మొక్కల్లో వేరు తొడుగులు క్షీణించి ఉంటాయని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఎడారి వ్యవస్థల్లో వేరు తొడుగులు ఉంటాయి. ఇక్కడ మూల కేశాలు కేశాలతో లేదా మైనంతో కప్పబడిన ఉపరితలం గల కొరచైన దారీత గట్టి కాండం ఉంటుంది. ఇక్కడ ఎడారి మొక్కలలో మూల కేశాలు కేశాలతో లేదా మైనంతో కప్పబడిన ఉపరితలం గల కొరచైన దారీత గట్టి కాండం ఉంటుంది.
నెక్స్ట్ ఎడారి మొక్కలలో పత్రాలు చిన్నవిగా క్షీణించి పొలుసుల వలె కానీ కంటకాల వలె కానీ ఉంటాయి. మనకు తెలుసు కదా ఎడారి మొక్కల్లో ఏముంటాయి? కంటకాలు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, కంటకాలు ఉంటాయి. ఎడారి మొక్కల్లో పత్రాలు ఎలా ఉంటాయి? చిన్నవిగా ఉంటాయి, లేకపోతే మొత్తం క్షీణించి ఉంటాయి, ఇంకా క్షీణించిపోయి ముళ్ళులాగా కంటకాలలాగా మారి ఉంటాయి. ఎందుకు ఇలా మారుతాయి అంటే బాష్పోత్సేక పరిమాణాన్ని తగ్గించుకోవడానికి, బాష్పోత్సేక పరిమాణాన్ని తగ్గించేవిగా ఇలా అనుకూలనాలు చెందుంటాయి. నెక్స్ట్ ఎడారి మొక్కల బాహ్య చర్మంలో మందమైన అవభాసిని ఉంటుంది. ఎడారి మొక్కల యొక్క బాహ్య చర్మంలో మందమైన అవభాసిని ఉంటుంది. సిలికా స్ఫటికాలు అనేవి ఉంటాయి మనకి. ఇక్కడ మనకి నీటి మొక్కలలో అవభాసిని అనేది క్షీణించి ఉంటుందని చదువుకున్నాం మనం. కానీ ఇక్కడ ఎడారి మొక్కల విషయానికి వస్తే మందమైన అవభాసిని ఉంటుంది, సిలికా స్ఫటికాలు ఉంటాయి. బాహ్య చర్మంలో ఎలా ఉంటాయి? బాహ్య చర్మంలో సిలికా స్ఫటికాలు ఇంపార్టెంట్ మనకి. సిలికా స్ఫటికాలు ఉంటాయి, మందమైన అవభాసిని ఉంటుంది. పత్రరంధ్రాలు అధో బాహ్య చర్మంపై ఉండి దిగబడిన పత్రరంధ్రాలుగా ఉంటాయి. పత్రరంధ్రాలు ఎలా ఉంటాయి అంటే అధో బాహ్య చర్మం పైన ఉండి దిగబడిన పత్రరంధ్రాలుగా ఉంటాయి. ఎడారి మొక్కలలో దిగబడిన పత్రరంధ్రాలు ఉంటాయి, మందమైన అవభాసిని ఉంటుంది, సిలికా స్ఫటికాలు అనేవి ఉంటాయి బాహ్య చర్మంలో. ఇది ఇంపార్టెంట్, సిలికా స్ఫటికాలు ఉంటాయి. నెక్స్ట్ ఎడారి మొక్కలలో యాంత్రిక కణజాలాలు దారువు బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. ఈ యాంత్రిక కణజాలాలు దారువు బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. ఎడారి మొక్కలలో యాంత్రిక కణజాలాలు దారువు బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. నాళిక కణజాలాలు అనేవి బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. నెక్స్ట్ ఎడారి మొక్కల్లో క్యామ్ కిరణజన్య సంయోగ క్రియ పదాన్ని చూపుతాయి. ఈ మొక్కలలో పత్రరంధ్రాలు పగలు మూసుకుని రాత్రులందు తెరుచుకుని ఉంటాయి. దీనివల్ల బాష్పోత్సేకం చర్య తగ్గించబడుతుంది. అంటే ఇక్కడ చూస్తే ఈ క్యామ్ కిరణజన్య సంయోగ క్రియ పదాన్ని చూపుతాయి ఎడారి మొక్కలు. క్యామ్ కిరణజన్య సంయోగ క్రియ పదాన్ని చూపుతాయి. ఈ మొక్కల్లో పత్రరంధ్రాలు పగలు మూసుకుని రాత్రులందు తెరుచుకుని ఉంటాయి. దీనివల్ల బాష్పోత్సేకం చర్య తగ్గించబడుతుంది. నెక్స్ట్ ఓపెన్షియాలో కిరణజన్య సంయోగ క్రియ కాండ భాగంలో జరుగుతుంది. మనం అనుకున్నాం కదా ఓపెన్షియాలో ఏ విధంగా అనుకూలం చెందిందంటే అదే ఓపెన్షియాలో ఎలా ఉంటుంది, రసభరిత కాండం అనేది ఉంటుంది అనుకున్నాం. అక్కడ రసభరిత కాండంలో జరుగుతుంది కిరణజన్య సంయోగ క్రియ. తీవ్రమైన లవణ సాంద్రతలు గల నేలల్లో పెరిగే మొక్కలు కూడా ఎడారి మొక్కల లక్షణాలను చూపిస్తాయి. ఉదాహరణ రైజోఫొరా. తీవ్రమైన లవణ సాంద్రతలు కలిగిన నేలల్లో పెరిగే మొక్కలు కూడా ఎడారి మొక్కల యొక్క లక్షణాలని చూపిస్తాయి. ప్రత్యక్షంగా సూర్యకాంతిలో పెరిగే మొక్కలను హీలియోఫైట్లని, పెద్ద వృక్షాల నీడన పెరిగే మొక్కల్ని స్కియోఫైట్లని అంటారు. ఇది ఇంపార్టెంట్ మనకి. ప్రత్యక్షంగా సూర్యకాంతిలో పెరిగే మొక్కల్ని ఏమంటాము? హీలియోఫైట్లు అంటాం.
ప్రత్యక్షంగా సూర్యకాంతిలో పెరిగే మొక్కల్ని ఏమంటాం? హీలియోఫైట్లు అంటాం. ప్రత్యక్షంగా సూర్యకాంతిలో పెరిగే మొక్కల్ని హీలియోఫైట్లు అంటాం. పెద్ద వృక్షాల నీడన పెరిగే మొక్కల్ని స్కియోఫైట్లు అంటాం. ఇంపార్టెంట్. ప్రత్యక్షంగా సూర్యకాంతిలో పెరిగే మొక్కల్ని హీలియోఫైట్లు అంటాం. పెద్ద వృక్షాల నీడన పెరిగే మొక్కల్ని స్కియోఫైట్లు అంటాం. ఓకే, నెక్స్ట్ నీరియం పత్రాలలో బహుళ వరుసల బాహ్య చర్మము, పత్రరంధ్ర కేశాలు కనిపిస్తాయి. నీరియం యొక్క పత్రాలలో బహుళ వరుసల బాహ్య చర్మము, పత్రరంధ్ర కేశాలు కనిపిస్తాయి. నెక్స్ట్, ఒక సముదాయంలో మొక్కల నిర్మాణము, దీనిలోని అంశాలు పరిసరాలకు అనుగుణంగా నిరంతరం మార్పులు చెందుతూ ఉంటాయి. ఇక్కడ మనకి మొక్కల అనుక్రమం అనే ఒక టాపిక్ అన్నమాట. ఇది మొక్కల అనుక్రమం అంటే ఈ లెసన్లోనే మొక్కల అనుక్రమం. ఒక సముదాయంలోని మొక్కల యొక్క నిర్మాణము, దానిలోని అంశాలు పరిసరాలకు అనుగుణంగా నిరంతర మార్పులు చెందుతూ ఉంటాయి. ఒక సముదాయంలోని యొక్క మొక్కల నిర్మాణము, దానిలోని అంశాలు అక్కడ ఉండేటువంటి పరిసరాలకు అనుగుణంగా నిరంతరం ఒక సముదాయంలో ఉండేటటువంటి మొక్కల్లో మార్పులు వస్తూ ఉంటాయి, నిరంతరం మార్పులు వస్తాయి. దీన్ని ఏమంటామంటే మొక్కల అనుక్రమం అంటాం అనమాట. పరిసరాలకు అనుగుణంగా వాటి యొక్క నిర్మాణంలో మార్పులు చెందుతూ ఉండడం అనేది అన్ని సముదాయాలకి ఒక ముఖ్యమైన లక్షణం. ఈ మార్పులు ఒక నిర్దిష్టమైన క్రమంలోను దిశలోను భౌతిక వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా జరుగుతాయి. ఈ మార్పులన్నీ చివరికి ఒక స్థిరమైన పక్వమైన సమతా స్థితికి దగ్గరగా ఉన్న మొక్కల సంఘాన్ని ఏర్పరుస్తాయి. దీన్నే చర్మ సంఘం అంటాం. అంటే ఇక్కడ ఈ మార్పులు జరుగుతాయి అనుకున్నాం కదా, ఈ మార్పులన్నీ చివరికి ఒక స్థిరమైన పక్వమైన సమతా స్థితికి దగ్గరగా ఉన్న ఒక మొక్కల గ్రూపులు, అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు కానీ అక్కడ ఉన్న పరిసరాలకు అనుగుణంగా కానీ అవి ఏమవుతాయి, మొక్కలు మార్పులు చెందుతాయి. ఆ మార్పులు అనేవి చివరికి ఒక స్థిరమైన పక్వమైన సమతాస్థితికి దగ్గరగా ఉన్న మొక్కల సంఘాన్ని ఏర్పరుస్తాయి. ఒక స్థిరమైన పక్వమైన సమతాస్థితికి దగ్గరగా ఉన్న మొక్కల యొక్క సంఘాన్ని ఏర్పరుస్తాయి. దీనినే చరమ సంఘం అంటాం అనమాట. అంటే మొక్కల్లో ఎక్కడ ఉన్నటువంటి పరిసరాలకు అనుగుణంగా మొక్కల్లో మార్పులు జరుగుతాయి. ఇటువంటి మొక్కల సంఘాన్ని ఏమంటాం మనము? చరమ సంఘం అంటాం. అంటే చివరికి మొక్కల్లో అన్ని మార్పులు సంభవించిన తర్వాత ఒక గ్రూప్ ఆఫ్ మొక్కలు అనేవి ఏర్పడతాయి, ఒక మొక్కల సముదాయం ఏర్పడుతుంది, మొక్కల సంఘం అనేది ఏర్పడుతుంది. దీన్నే చర్మ సంఘం అంటాం. చరమ సంఘం అంటాం. చర్మ సంఘం ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటి, సూర్యకాంతిలో పెరిగే మొక్కలు హీలియోఫైట్లు అంటాం, పెద్ద వృక్షాల నీడను పెరిగే వాటిని స్కియోఫైట్లు అంటాం, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఒక ప్రదేశంలోని క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం. ఒక ప్రదేశంలోని క్రమానుగతంగా జాతుల సంఘటనలో, ఒక ప్రదేశంలోని క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం. ఒక ప్రదేశంలో అంటే ఒక ఆవరణంలో క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరిగితే దాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం. ఒక ప్రదేశంలోని క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం.
నెక్స్ట్, ఒక ప్రదేశంలోని వివిధ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో మార్పులు చెందడాన్ని క్రమకం అంటాం. అంటే ఇక్కడ ఒక నిశ్చితమైన క్రమంలో మార్పులు చెందడాన్ని ఏమంటాం? క్రమకం అంటాం. ఇక్కడ ఒక ఆవరణ వ్యవస్థల్లోని క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు చెందడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం. ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం. ఒక ప్రదేశంలోని వివిధ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో మార్పులు చెందడాన్ని క్రమకం అంటాం. అనుక్రమ ప్రక్రియ ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట లేదా ఏదో కారణాల వలన జీవులు నశించిపోయిన ప్రదేశాల్లో మొదలవుతుంది. ఇక్కడ అనుక్రమం అంటే ఏమనుకున్నాం? అనుక్రమం అంటే ఒక ప్రదేశంలోని క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అనుకున్నాం. అనుక్రమ ప్రక్రియలో ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట మొదలవుతుంది ఈ అనుక్రమం అనేది. ఫస్ట్ ఎక్కడ మొదలవుతుంది అంటే ఇక్కడ ఒక క్రమబద్ధంగా మార్పులు చెందడాన్నేమో క్రమకం అనుకున్నాం. అనుక్రమ ప్రక్రియలో ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట లేదా ఏదో కారకాల వలన జీవులు నశించిపోయిన ప్రదేశాల్లో మొదలవుతుంది అనుక్రమం అనేది. ప్రాథమిక అనుక్రమం నగ్నశిలలు ఉన్న ప్రాంతాలలోని, ద్వితీయ అనుక్రమం ఏవో కారణాల వలన జీవులన్నీ నశించిపోయిన ప్రాంతాలలోనూ మొదలవుతాయి. అసలు ప్రాథమిక అనుక్రమం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే నగ్నశిలలు ఉన్న ప్రాంతాలలో, నగ్నశిలలు ఉన్న ప్రాంతాలలో ప్రాథమిక అనుక్రమం. ద్వితీయ అనుక్రమం అంటే ఏవో కారణాల వలన జీవులన్నీ నశించిపోయిన